Hi friends, welcome back to our channel. జనరల్గా మనం ఒక వీడియో క్రియేట్ చేయాలి అంటే ఒక స్టోరీ రెడీ చేసుకోవాలి. స్టోరీకి సెట్ అయ్యేలా దాని సీన్స్ డివైడ్ చేసుకోవాలి. అండ్ అలాగే ఇమేజెస్ కోసం ప్రాంప్ట్స్ క్రియేట్ చేయాలి. ఇప్పుడు నేను చెప్పబోయే ఏఐ ఫ్రీ టూల్తో మనకి స్టోరీ, సీన్స్ అండ్ ఎవ్రీథింగ్ అన్ని ఒక్క టెక్స్ట్తో మనం క్రియేట్ చేసుకోవచ్చు. Let's get into our video.
Overwhelming and totally unclear. This comprehensive guide unlocks the proven, step-by-step blueprint utilized by top creators to dominate the platform. We start right at the beginning, mastering the essential art of finding truly unique and high-demand video ideas. Forget guessing games. Learn how to use powerful research techniques to pinpoint exactly what your audience is searching for right now. Next, we dive deep into production, covering everything from simple, effective lighting setups to achieving crisp, professional audio capture. You will master the secret
So hi friends, చూడండి ఒకసారి మనం గూగుల్ క్రోమ్ అనేది ఓపెన్ చేసుకుందాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి క్రోమ్ ఓపెన్ చేసిన తర్వాత సో విజార్డ్ ఏ అని చెప్పేసి అని ఇక్కడ టైప్ చేయండి. సో విజార్డ్ ఏ అని ఇక్కడ చూడండి, ఫస్ట్ వన్ క్లిక్ చేసిన తర్వాత మనకి యూజర్ ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుంది అనమాట. సో ఫస్ట్ టైం మనకి ఇది లాగిన్ అయితే అవ్వాలి. మనం ఫస్ట్ టైం లాగిన్ అయ్యేటప్పుడు మన మెయిల్ ఐడి తోటి లాగిన్ అవ్వాలి. సో నేనైతే మెయిల్ ఐడితో లాగిన్ అయ్యాను. సో ఆఫ్టర్ that చూడండి, ఇక్కడ మనకి సిక్స్ క్రెడిట్స్ అయితే ఇక్కడ ఉంటాయి అనమాట. మనకి క్రెడిట్స్తో అవసరం ఏం లేదు, బట్ ఏంటంటే సిక్స్టీ క్రెడిట్స్ అనేది ఉంటుంది అనమాట. బట్ మనకి అవసరం లేదు, ఫ్రీగా అన్లిమిటెడ్ వీడియోస్ అయితే చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ మిడిల్లో మనకి ఐడియా టు వీడియో ఉంది కదా. సో మనకి ఇక్కడ మిడిల్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. సో ఇలా క్లిక్ చేసిన వెంటనే మనకి నెక్స్ట్ టాబ్ ఇలా వస్తుంది అనమాట. What what do you want to create అని చెప్పేసి అని వస్తుంది. సో కింద చూడండి ఫోర్ ఆప్షన్స్ ఉంటాయి మనకి. సో మనకి third option create and A clip ఉంది కదా. సో ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత సో మీరు ఏం క్రియేట్ చేయాలనుకున్నారు, like A I tools, top ten tools కానీ, లైక్ సంథింగ్ ఏదో ఒకటి ఇవ్వండి, అడ్వాంటేజ్ డిజ్ డిసడ్వాంటేజ్ ఏదో ఒకటి ఇవ్వండి. బట్ నేనైతే ఇక్కడ చూడండి యూట్యూబ్ సక్సెస్ యూట్యూబ్ సక్సెస్ అని ఇస్తాను అనమాట. అంటే how to create success story as like YouTube success అని జస్ట్ ఇట్లా టైప్ చేసేసి నేను జనరేట్ చేశాను అనమాట. సో చూడండి ఇమీడియట్లీ మనకి ఈ విధంగా మనకి వచ్చేసింది అనమాట. సో ఇలా క్రియేట్ వీడియో అనేది జనరేట్. ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూడండి మనకి.
Ready to dominate YouTube by creating clips with A I. Analyze top-performing videos to find their proven
so మనకి ఇక్కడ చూడండి, సో లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు వాయిస్ ఓవర్స్ అనమాట ఇవన్నీ. సో అలాగే మనకి ఇక్కడ చూడండి రైట్ సైడ్ కూడా రేషియో సెలెక్ట్ చేసుకోవచ్చు. మనకి ఇప్పుడు ఇంత వెర్టికల్ ఉంది కదా, సో హారిజాంటల్ కూడా రేషియో కూడా సెలెక్ట్. అండ్ కింద వచ్చేసి వాయిస్ ఓవర్స్ కానీ, లైక్ మనకి ఏ వాయిస్ ఓవర్ కావాలంటే ఆ వాయిస్ ఓవర్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. సో వన్స్ అయిపోయింది అన్నాక చూడండి ఒకసారి మనం ఎక్స్పోర్ట్ కొట్టేసుకోవచ్చు అనమాట.
success blueprint.
So direct వెళ్ళేసి ఎక్స్పోర్ట్. సో చూసారా, ఎక్స్పోర్ట్ కొట్టేసండి. ఎక్స్పోర్ట్ కొట్టేసి మనకి ఏంటంటే డౌన్లోడ్ అయిపోతుంది. జస్ట్ ఇక్కడ మనం క్లిక్ చేసిన వెంటనే డౌన్లోడ్ ఫైల్ అనేది మనం సేవ్ చేసుకోవాలన్నమాట. సో సేవ్ చేసుకున్న తర్వాత మనకి అవుట్పుట్ వీడియో అనేది ఎలా వస్తుందో ఒకసారి మనం చూద్దాం. సో ఒకసారి చూడండి video.
Clips with A I. Analyze top performing videos to find their proven success blueprint. Feed those winning concepts.
సరళమైన మానవ వర్గీకరణను ధిక్కరించే సంక్లిష్ట నమూనాలు ఉద్భవిస్తున్నాయి. పూర్తిగా కొత్త నిర్మాణాలు ఎలా ఏర్పడతాయో నిశితంగా గమనించండి. ప్రారంభ రూపకల్పన ద్వారా కాకుండా, ఉద్భవిస్తున్న స్వీయ నిర్దేశిత అభ్యాస ప్రక్రియల ద్వారా. ఈ సంశ్లేషణ నిజంగా కొత్తదా విధంగా ప్రకాశవంతంగా పల్స్ అవుతుంది. ఇది స్వచ్ఛమైన అవగాహన యొక్క పురోగతి క్షణాన్ని సూచిస్తుంది. అంతర్గత ప్రాసెసింగ్ వేగం మన స్వంత మానవ ప్రతిచర్య యొక్క మినుకు మినుకుమంటుంది.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.